వెంకటాచల సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ్వర సమాదేవో నభూతో నభవిష్యత్తి. వెంకటాచలానికి సమానమైనటువంటి క్షేత్రం భూప్రపంచంలో మరొకటి లేదు అని అర్థం. శ్రీ వెంకటాచలానికి ఎంత పవిత్రత ఉందో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత ప్రశస్త ఉందో అంతే ప్రశస్త, అంతే పవిత్రత కలిగింది శ్రీవారి లడ్డు. శ్రీవారి లడ్డు పవిత్రత చాలా ప్రాచీనమైనది, ప్రాముఖ్యమైనది కూడా. దానిని పరమ పవిత్ర ప్రసాదంగా స్వీకరించే స్థాయి నుండి నేడు ఎన్ని లడ్డూలంటే అన్ని లడ్డూలు తిరుమల తిరుపతి దేవస్థానం అమ్మడం, భక్తులు కొనుక్కోవడం వంటి వ్యాపారంగా మారిపోయింది. ప్రస్తుతం శ్రీవారి పోటులో రోజుకి మూడున్నర లక్షల చిన్న లడ్డూలు, ఆరు వేలు పెద్ద లడ్డూలు విఐపి లడ్డూలుగా పిలువబడతాయి. వాటిని తయారు చేస్తున్నారు. దీనికి గాను ఆరు వందల పదిహేను మంది ఉద్యోగస్తులు, నాలుగు వందల పదహారు మంది వైష్ణవులు, రెండు వందల పది మంది వైష్ణవేతరులతో కలిపి పన్నెండు వందల మందికి పైగా పనిచేస్తున్నారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నిన్న లడ్డూల వ్యాపారాన్ని మరింత విస్తరించాలనే లక్ష్యంతో మరో యాభై వేల చిన్న లడ్డూలు, నాలుగు వేల పెద్ద లడ్డూలు ఎక్కువగా తయారు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీనికోసం మరో ఎనభై నాలుగు మంది ఉద్యోగుల నియామకానికి ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డు పరమ పవిత్ర ప్రసాదం నుంచి ఒక వ్యాపారంగా మారటం దురదృష్టకరం. తిరుమల తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతి ప్రశస్తను కాపాడాల్సిన బాధ్యత మనందరిది. జై శ్రీరామ్.